నమస్తే, ప్రస్తుతం మనం తెలంగాణ పరిస్థితి చూస్తున్నాం. ఒకవైపు ఏమో నిరుద్యోగులు కొట్లాడుతుంటే నిరుద్యోగులకు సపోర్ట్ చేసే జర్నలిస్టుల పైన కూడా దాడులు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఎంతసేపు ఇన్ని రోజులు ఒక నెల నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది నిరుద్యోగుల పక్షాన. అయినా సరే నిరుద్యోగుల్ని ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో పట్టించుకునే నాదులు లేదన్నట్టు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో నిరుద్యోగులందరూ చలో ఢిల్లీకి పిలుపునిచ్చారు. సో మాట్లాడదాం, ప్రస్తుతం మనతో జనార్దన్ ఉన్నారు. చెప్పండి, చలో ఢిల్లీకి పిలుపుని ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అండ్ అది కూడా ఇంత ఎమర్జెన్సీ టైంలో ఎందుకు?
ఇప్పుడు మేము రేవంత్ అన్నకు సమాచారం అందట్లేదని బాధపడ్డాం. రేవంత్ అన్న మాట్లాడినాక రేవంత్ అన్నకు సరైన సమాచారం కాదు కదా, అసలు ఆయన అందిన సమాచారం విషగుళికలతో వెళ్ళినటువంటి సమాచారం అని మేమందరం విస్తూ పోయినాం. విస్తూ పోయినాక మేము ప్రెస్ మీట్లలో మాట్లాడుతందుకు వస్తుంటే మొన్న మాట్లాడిర్రు, ఏంది రేవంత్ అన్న ఇట్ట మాట్లాడిర్రు అని మీ మీడియా ముందుకు, మీ సోషల్ మీడియా వేదికకు వచ్చి మా ఆవేదనను పంచుకుంటుంటే మమ్మల్ని అక్రమంగా తీసుకెళ్లి వివిధ పోలీస్ స్టేషన్ తిప్పి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మమ్మల్ని ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో, మా బాధలను తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళని కూడా జర్నలిస్టుల పైన విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఏదైతే మా బాధలను చెప్పుకుంటుంటే రేవంత్ రెడ్డి గారు అవమానపరిచిండు అనేటటువంటిది మా ఆవేదనను ఎలగక్కుకోవాలని మీడియా వేదిక ముందుకు వచ్చినాం సోషల్ మీడియా దగ్గరికి. ఆ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి మాకు వెన్నుదండగా ఉన్నవాళ్ళు, అయ్యో మేము ఇంత చేస్తున్నా వాళ్ళు ఇంత చేస్తున్నా కానీ ఎవరి కష్టాన్ని కూడా వీళ్ళు కనకరించట్లేరని మమ్మల్ని వాళ్ళు మా బాధను వాళ్ళ బాధగా స్వీకరించి మా బాధను వినడానికి వస్తే మమ్మల్ని అక్రమంగా బంధించి వివిధ పోలీస్ స్టేషన్ తిప్పిర్రు, మీడియా వాళ్ళ మీద కూడా దాడి చేసిర్రు, సోషల్ మీడియా అనేది ఇంకా ఘోరంగా తిట్టిర్రు. మీ యొక్క ఛానల్లా మీకు అక్రిడేషన్ ఉందా, అసలు మీరు ఏంది, మీరు బోకర్ గాళ్ళు, ఇది సీఎంఏ అన్నాడు, మీకు సీఎం అప్పుడే బుద్ధి చెప్పిండు, మీకు ఇంకా సిగ్గులజ్జ రావట్లేదు అని చెప్పేసి ఆ రోజు సీఎం అన్న మాటలను వాళ్ళు మళ్ళా ఒకసారి వాళ్ళ నోటితో పలికి ఏమన్నాడు, ఆ రోజు సీఎం అయినాక ఆయన కొన్ని లత్కోర్ ఛానళ్ళు ఉన్నాయి, యూట్యూబ్ ఛానళ్ళు, వాటిని కింద పడేసి తొక్కి పేగులు తీస్తామన్నాం. ఆ రోజు అన్న మాటలు నిన్న రుజువు చేసిరని పాపం అందరు బాధపడ్డారు, భయపడ్డారు. అసలు యూట్యూబ్ ఛానళ్ళు ఉంటాయా ఉండవా, రేపు వీటిపైన నిర్బంధం వస్తుందా అనుకున్నారు. ఒక ప్రజాపాలనలో ఒక ప్రజా గొంతుకలను నొక్కడమే కాకుండా మీడియా ఫోర్త్ ఎస్టేట్ను కూడా నొక్కుతున్నది. అందులో సోషల్ మీడియా నొక్కితే మాత్రం ఇంకా ఈ సమాజానికి ఇక ఎంతో దారుణం అంటే ఇంకా ఈ దారుణాలను, ఈ మానభంగాలను, ఈ హత్యలను ఎవరు చూపించలేడు. మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడుపోయింది, వెలుగుని ఇప్పుడే కాలబెట్టినాం, అక్కడ వెలుగు రేఖలు కనిపించట్లే, మసకబారిపోయింది. ఈనాడు లేదు, ఆ వార్త లేదు, ఆంధ్రజ్యోతి లేదు, ఏ పేపర్ లేదు, ఈటీవీ లేదు, వి సిక్స్ లేదు, ఏబిఎన్ లేదు, ఎవరు మమ్మల్ని చూపించట్లేరు. మీ సోషల్ మీడియా చూపిస్తుంటే మీ మీడియా మీద నిర్బంధాలు ఏంది, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు నోరు జారడం ఏంది, మీ మీద తిట్టడం ఏంది? అక్రిడేషన్ ఎవడు నువ్వు ఇస్తుంటే ఆడు తీసుకోడా? మీరు ఇవ్వట్లేరు, వాళ్ళు తీసుకోవట్లేరు. వాళ్ళకి ఎందుకు అక్రిడేషన్ ఇవ్వట్లేరు? వాళ్ళకి ఎందుకు మీరు ఒక లైసెన్స్ ఇవ్వట్లేరు? మీరు గెలుపుల్లోనైతేనే యూట్యూబ్ ఛానల్ కీలక పాత్ర.
మరి ఆ రోజు వాళ్ళు ఆ ప్రభుత్వం చెప్పింది కదా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఓడిపోయినామని. కాబట్టి మేమేం చెప్తున్నాం అంటే వాళ్ళ బాధ్యత వాళ్ళు ఎప్పుడు నెరవేరుస్తున్నారు. వాళ్ళకు ఆ ప్రభుత్వం వెన్నుదండగా లేదు, ఈ ప్రభుత్వం వెన్నుదండగా లేదు. ఈ ఆ ప్రభుత్వం ఆ రోజు దమనకాండ ప్రదర్శించింది, ఈ రోజు దమనకాండ ప్రదర్శిస్తున్నారు. ఎవరైనా కానీ యూట్యూబ్ ఛానళ్ళనే కానీ సోషల్ మీడియానే కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియానే కానీ అణచివేయాలని చూస్తే మాత్రం ఇది మంచిది కాదని కూడా మీకు సూచన చేయడం జరుగుతున్నది.
సో ఇంకోటి రేవంత్ రెడ్డి గారు కూడా మన ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది. సో మీ వెనకాల నిరుద్యోగుల పక్షాన వెనకాలని కొన్ని కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, ఇలా స్టడీ హాల్ బృందాలు ఉన్నాయి, అని అలా కొన్ని రాజకీయ పార్టీలు తప్పుడు పట్టేస్తారు, డైవర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన క్లియర్ గా ప్రెస్ మీట్ లో చెప్పారు. దాన్ని ఇలా చూస్తారు.
మరి ఇప్పుడు రావాలి, మరి ఆయన ఎవరు సర్వే చేసి ఏం చెప్పిర్రో, మరి ఆయన ఎమ్మటి తిరిగేటోళ్ళు అందరు కూడా మరి స్టేటస్లు పెడుతున్నారు. ఆయన ఎమ్మటి తిరిగేటోళ్ళు ఆయన ఎమ్మటి తిరిగేటోళ్ళకి ఏం ఇక్కడ వ్యాపార సంస్థలు ఉన్నాయో మాకు తెలుసు. మరి ఆయన కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు, మరి ఆయన బ్యానర్లు ఇక్కడ ఎవరు కొట్టిస్తారో ఎవరు కడుతుర్రో వాళ్ళ స్టేటస్లు ఎవరు పెడుతుర్రో వాళ్ళు చూసుకోవాలి. నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు నిరుద్యోగులే. దీనికి రంగు కాంగ్రెస్ రంగు వాళ్ళు మీ వాళ్ళు పులుముకుంటున్నారు. ఈ కోచింగ్ సెంటర్లు అంటున్నాం, మరి రియాజ్ the coaching centre కాదా, ఓయో సెంటరా? రియాజ్ the coaching సెంటరా ఓయో సెంటరా చెప్పాలి, ఈయనే చెప్పాలి. మరి రియాజ్కి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, మరి ఈయనకి ఎన్ని వేల కోట్లు ఇచ్చి ఈరోజు పోస్టును కొనుక్కున్నారో చెప్పాలి. అప్పుడు కానీ రేవంత్ రెడ్డి ప్రశ్న అడగడానికి ఒక నైతిక బాధ్యత ఉంటుంది, ఒక నైతికత ఉంటుందని కూడా రేవంత్ రెడ్డికి కాదు కాంగ్రెస్ వాళ్ళకు కూడా సూచన చేస్తున్నాం.
ఇంకోటి మీ పక్షాన అంటే నిరుద్యోగుల పక్షాన ఎవరున్నారు అసలు? అంటే చలో ఢిల్లీ పోనీకి నిరుద్యోగులు కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండే ఆర్థికంగా ఉంటాయి. సో వాళ్ళు చలో ఢిల్లీ పోనీకి పైసలు ఏంటి నుంచి వస్తున్నారు, అలాగే ప్రకాట్ ప్లకార్డ్స్ ఇవన్నీ ఏ విధంగా సమకూరుస్తున్నారు అని చెప్పేసి ప్రజలలో కావచ్చు, కొంతమంది నిరుద్యోగులు మీ దాంట్లో ఉన్న వాళ్ళు కూడా అంటారు, అంటే ఏ విధంగా వస్తున్నాయి వాళ్ళకి పైసలు అని చెప్పేసి అడుగుతున్నారు.
మరి వాళ్ళు చేసినప్పుడు ఏ విధంగా వచ్చినాయి? మరి బస్ యాత్ర కోటి డబ్బులు ఇచ్చిండు, మరి ఆ రోజు ప్లకార్డుల కోటి ఇచ్చిండు, ఆ రోజు కేసులకు డబ్బులు ఎవరు ఇచ్చిర్రు? ఆ రోజు మీరు ఇయ్యలేదా? ఈ రోజు ప్రతిపక్షాలను అడుక్కుంటాం, తెలంగాణ పౌర సమాజాన్ని అడుక్కుంటాం. మరి తెలంగాణ ఉద్యమాన్ని ఎవరు నడిపిండు? మరి మీ ఎన్నికల ఖర్చు ఎవడిస్తున్నాడు? మీ మీ ఎన్నికల ఖర్చు ఎలక్షన్లు అయిపోగానే మీరు ఇచ్చేటటువంటి మీ ఎలక్షన్ ఖర్చు దాంట్లో ఎవడు పెడుతున్నారు? ఎలక్షన్ బాండ్ ఎవడు? ఎవరి సొత్తాన్ని ఎలక్షన్ బాండ్లు పెట్టుకున్నారు మీరు? మీకు ఇస్తేందుకు స్పాన్సర్లు ఇస్తేందుకు అయితేనే ఏం లేదు, మాకు స్పాన్సర్లు ఇచ్చే ఇచ్చేసరికి వస్తేనేమో వాళ్ళు కోచింగ్ సెంటర్ వాడు, వాడు రాజకీయ పార్టీ, వాడు ప్రోద్బలం చేస్తున్నాడు, వాడు లంగా లత్కోర్ పనులు చేపిస్తున్నాడు, సో విద్యార్థులు నిరుద్యోగులు చదువుకొని ఎట్లేరని మాట్లాడతారా? మరి మీకు ఇచ్చినప్పుడు మరి ఈ ఈ అన్ని లత్కోర్ పనులు చేపిస్తున్నాయి, రాజకీయాన్ని వ్యభిచారం చేపిస్తున్నాయి, డబ్బులు ఇస్తుందని వాడు అన్నాడా? ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకసారి వెనక ముందు చూసుకొని మాట్లాడాలి.
ఇంకోటి ఇంకో చెప్పండి, ఇప్పుడు మీరు తెలంగాణలో నిరుద్యోగుల సమస్యలు పట్టించుకుంటారు, అలాంటి ఢిల్లీ పోయి మీరు ధర్నా చేస్తే అక్కడ పట్టించుకుంటారు అని చెప్పేసి ఏ విధంగా అనుకుంటారు?
మాకు నమ్మకం ఉన్నది. మరి మిమ్మల్ని నమ్మి ఓటేయడని నువ్వు సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని తీసుకొచ్చినావుగా. ప్రియాంక గాంధీతో యూత్ డిక్లరేషన్ ఇప్పించినావు, రాహుల్ గాంధీ తోటి నువ్వు ఏమి ఇచ్చినావు? ఇక్కడ వచ్చి ఛాయ్ తాగిపించినావు, మాతో చిట్ చాట్ చేయించినావు. మరి వాళ్ళని చూసి వేస్తారన్నావు కదా, మేము వాళ్ళని ఇంతవరకు గలవలే కాబట్టి పోతున్నావు. మరి ఇక్కడ నీకు లేదా? ఇక్కడ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇక్కడ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఇక్కడ అందరు ఉన్నారు కదా. మరి ఇక్కడ నిర్ణయాలు తీసుకోకుండా పది పదిహేడు సార్లు ఢిల్లీకి ఎందుకు పోయినావు? మరి ఇక్కడ లేరా? ఇక్కడ నిర్ణయం తీసుకోవచ్చు కదా. మరి నువ్వు అక్కడికి ఎందుకు పోయినావు? నువ్వు అక్కడ పోతేనే నీకు నిర్ణయాలు తీసుకో ఉంటారని చెప్పినావు కాబట్టి మేము అక్కడికే పోతున్నాం. అక్కడనే మా మా యొక్క సమస్యల పరిష్కారం అయితే అని నువ్వు చూపించినటువంటి పదిహేడు పదిహేడు సార్ల టూరే మాకు ఆదర్శము ఢిల్లీ పోవడానికి.
సో ఫైనల్ గా ఏం చెప్తారు నిరుద్యోగులు కావచ్చు, అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న నిరుద్యోగులు కావచ్చు, తెలంగాణ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే, చలో ఢిల్లీకి కదిలి రండి. మీరు ఢిల్లీకి వచ్చేటోళ్ళు eight nine one nine six three six five seven ఫైవ్కి eight nine eight nine one nine six three six five seven ఫైవ్కి అని I'm ready to చలో ఢిల్లీ అని మెసేజ్ పెట్టండి. వచ్చేటోళ్ళు రాండి. రేపటి నుంచి మీరు మీ కాడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరి ఇండ్లను ముట్టడించండి. వాళ్ళ ఇంటి దగ్గరనే కుర్చీలు వేసుకొని చదువుకోండి. వాళ్ళు వాళ్ళని గెలిపించింది మనము, వాళ్ళ గెలుపుల పాత్ర మనదున్నది. మనకున్నటువంటి ఆకాంక్షలు తీరే దాంట్లో వాళ్ళ కృషి ఉండాలి. వాళ్ళు సెక్రటరియట్కి వచ్చి సీఎం తోటి మాట్లాడేంత వరకు మీరు అక్కడనే ఉండండి, ఎమ్మెల్యేలను గైరావు చేయండి. దాని తర్వాత రేవంత్ రెడ్డి ఇంటికి పోదాము, ఇక్కడనే ఎన్టీఆర్ స్టేడియంలో నిరుద్యోగ మహాగర్జనను పెడదాము, చలో ఢిల్లీని విజయవంతం చేసుకుందాం. వెయ్యి మందితోటి జంతర్ మంతర్లో చేద్దాం, సోనియా గాంధీ ఇంటి దగ్గర చేద్దాం, రాహుల్ గాంధీని కలుద్దాం, తెలంగాణ భవన్లో చేద్దాం. దాని తర్వాత ఇంకా ఇంకా కూడా మీరు కాదనుకొని అక్కడ కూడా విషయాన్ని జిమ్మి అది చేస్తే చలో వయనాడు, చలో అమేధి, ఇది పక్కా. మనం మీరు మాత్రం నిరుత్సాహపడొద్దు నిరుద్యోగులారా. వీళ్ళు నోరు లేనోళ్ళు, ఇష్టం ఉన్నోళ్ళు, నరం నలకని వాగేటోళ్ళు, వాళ్ళ సోషల్ మీడియాలో లైఫ్ కొరకు వచ్చేటట్లు మాట్లాడే మాటలకు మీరు కుంగిపోవద్దు. మీరు మాత్రం బాధపడొద్దు, అగత్యాలకు పాల్పడొద్దు, మీరు ఆత్మహత్యల వైపుకు పోవద్దు. ఎందుకంటే డిఎస్సి గురించి చాలా మంది అక్క చెల్లెళ్ళు వాళ్ళు వీడియోలు చేస్తూ సెల్ఫీలు సెల్ఫీ వీడియోలు పెడుతూ చాలా బాధపడుతున్నారు. మీరు అలాంటి తీసుకో అలాంటి నిర్ణయాలు ఏవి తీసుకోవద్దని కూడా మీడియా ముఖంగా వాళ్ళందరిని వేడుకోవడం జరుగుతుంది. మన వెనక తెలంగాణ పౌర సమాజం ఉంది, తెలంగాణ ఉద్యమం లెక్క మన వెంట కదిలి వస్తారని మీ అందరినీ కూడా వేడుకోవడం జరుగుతుంది.
సో విన్నారు కదా ఇది పరిస్థితి. సో ఏ విధంగా అయితే తెలంగాణ ఇప్పుడు తెలంగాణలో పట్టించుకోకపోతే జంతర్ మంతర్కి వెళ్తాం. సో అక్కడ కూడా ఒకవేళ మా పరిస్థితి పట్టి పట్టించుకోకపోతే వయనాడు కావచ్చు, రాహుల్ గాంధీ పోటీ చేసిన, సో ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాం. అండ్ రేపటి నుంచి నిరుద్యోగులందరూ సో మీరు గెలిచిన గెలిపేసిన ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ ఇంటికి వెళ్ళి ముట్టడి చేయండి అని చెప్పేసి పిలుపునిస్తున్న పరిస్థితి.